అరకు పచ్చని కొండల మధ్య ఇవే మా కాఫీ తోట. ఇవాళ మా కుటుంబం అంతా కలిసి తోట శుభ్రత పనుల్లో బిజీగా ఉన్నాం. ఎండిన ఆకులు, చెత్త మొప్పళ్ళు తీసేస్తూ, ఒక్కో చెట్టు చుట్టూ ముద్దలు కట్టేస్తూ తోటను అందంగా తీర్చిదిద్దుతున్నాం. ఇది కేవలం పని కాదు, మా తోట పట్ల మమకారము, ప్రకృతి పట్ల ప్రేమ, కుటుంబంగా కలిసి ఉన్న అనుభూతి. మేము మా తల్లిదండ్రులు కలిసి తోట పనిలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ కష్టాల్లో మేం నిజంగా కలిసి ఉన్నామన్న భావన పొందుతాం. ఇలా జీవించే ప్రతి క్షణం మాకు గొప్ప గౌరవం. ఇది మా అరకు జీవితం. మీరు కూడా ఓసారి అనుభవించండి. ఈరోజు ఎలా జరిగిందో ఆ సంతోషాన్ని, ఆ కష్టాన్ని మీతో పంచుకోబోతున్నాం. ఓసారి పూర్తి వీడియో చూడండి. మీకు కూడా నచ్చితే తప్పక లైక్ అండ్ షేర్ చేయండి.
హాయ్ అందరికీ నమస్తే. ఈ రోజు మా ఊరైతే వచ్చాము. ఊరు వచ్చాము కదా, ఒకసారి తోటకెళ్ళి చూద్దాం. తోటకైతే వచ్చాము. తోటకొచ్చి చూసేసరికి ఈ నెలంతా వర్షాలు పడుతున్నాయి కదా, అందువల్ల పిచ్చి మొక్కలు అయితే ఎక్కువ పెరిగిపోయి ఉన్నాయి. ఎలాగో ఊరు వచ్చాం కదా, తోట లోపలికి వచ్చాం కదా, ఒకసారి ఇవంతా క్లీన్ చేసి పిచ్చి మొక్కలన్నీ పీకి పడేసి వెళ్ళిపోదామని తోట లోపలికి వచ్చేసి తోట పని అయితే చేస్తాం ఇవాళ అయితే. ఒకసారి చూడండి పిచ్చి మొక్కలు అయితే తోట లోపల ఎలా పెరిగిపోయి ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. కాఫీ తోట ఇది. ఈ రోజు అయితే తోట మొత్తము పిచ్చి మొక్కలంతా క్లీన్ చేస్తాము. మా ఆయన, మా అత్తమాయ వాళ్ళు అందరు కలిసి క్లీన్ చేస్తాము. ఒకసారి చూసేయండి, మీరు కూడా రండి, ఎలా ఏ విధంగా క్లీన్ చేస్తాం, ట్రైబల్ ఏరియాలో ఏ విధంగా మేము పనులు అయితే చేస్తుంటామో ఈ వీడియోలో మీకు చూపిస్తాం. ఈ తోటలో అయితే చాలా రకాలైన మొక్కలు వేసుకున్నాము. సిల్వర్, తర్వాత మిరియాలు, తర్వాత కాఫీ, బనానా, చింత చెట్టు, తర్వాత మేం చెట్టు, అన్ని రకాలైన చెట్లు అయితే ఈ తోట లోపలికి వేసుకుని ఉన్నాం. పనికొచ్చే ఉపయోగపడే చెట్లు కనుక అన్ని తోట లోపల వేసుకుంటే బాగుంటదని అన్ని మొక్కలు అయితే ఈ తోట లోపలికి అయితే వేసుకున్నాం. అన్ని మొక్కలు అయితే మీకు చూపిస్తాను, ఒకసారి నాతో పాటు రండి.
మామిడి చెట్టు ఏది? పెద్ద మామిడి చెట్టే ఇది, ఇంకా పెరగాలి.
ఇదిగోండి చూసారా మామిడి చెట్టు అయితే. చూడండి ఈ కాఫీ మొక్కలు అయితే మేము వేసుకొని 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ కి ఈ సైజే వచ్చిందనమాట. ఇంకా పెద్దగా ఎక్కువ పెరగలేదు ఇంకా ఇప్పటి వరకు. చూడండి సిల్వర్ మొక్కలు, మిరియాల మొక్క కూడా వేసుకుని ఉన్నాము, అయినా ఇంకా పెరగలేదు. హైబ్రిడ్ మామిడి చెట్టు ఇది. చూడండి చాలా సంవత్సరాల తర్వాత అయితే మా తోట లోపలికి కాఫీ మొక్కలకైతే కాఫీ పిక్కలు అయితే వచ్చాయి. చాలా రోజుల అంటే చాలా సంవత్సరాల తర్వాత వచ్చాయి. చూడండి ఒకసారి, ఇదిగో ఈ విధంగా వచ్చాయి ఫ్రెండ్స్. చూసారా పిక్కలు అయితే ఏ విధంగా వచ్చి ఉన్నాయో. ఈ కాఫీ మొక్కల మొక్క పువ్వులు అయితే చాలా సువాసన బాగుంటది.
అన్నిటికొచ్చాయి, అన్ని మొక్కలకు వచ్చాయి కాఫీలు.
అన్ని మొక్కలకు వచ్చాయి.
మిరియాల మొక్కలు కూడా బాగా పెరుగుతున్నాయి. ఇక్కడ కూడా కాఫీ పిక్కలు బాగా వచ్చినాయి.
అదిగో బనానా మొక్క. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో పనస మొక్కలు కూడా వేసుకున్నాము. మీకు చూపిస్తాను అన్నాను కదా, ఇదిగోండి చూడండి. ఇదిగో ఇవంతా పనస మొక్కలే.
ఇంకా
అటువైపు వెళ్తే బనానా ట్రీస్ కూడా వేసుకుని ఉన్నాము. చూసారా ఫ్రెండ్స్, బనానా మొక్క అయితే ఎంత పెద్దది వచ్చేసింది. అవతల వైపు కూడా ఉన్నాయి పెద్ద మొక్కలు. అక్కడైతే అరటిగెల్ల లేకంగా వచ్చేస్తున్నాయి. ఇక్కడ మిరియాల మొక్క అయితే బాగా ఎదిగింది, బాగా పెరిగిపోయింది మిరియాల మొక్క అయితే. ఇంకా 2-3 సంవత్సరాల లోపు మిరియాలు మాకు వచ్చేస్తదేమో, కాస్తాయి.
కాస్తాయి ఈ చుట్టుపక్కల అంతా కాసి
ఇంకేంటి ఇది అత్త వేసిందేమో మిరపకాయ మొక్కలు, పచ్చిమిరపకాయలు వచ్చేసాయి.
మిరపకాయల మొక్కలు
అత్త వేసి ఉందేమో,
బాగున్నాయి. ఇక్కడ కూడా వచ్చాయి మిరియాలు.
అక్కడ కూడా వచ్చాయి పచ్చిమిరపకాయలు. తర్వాత ఇదేంటి పసుపు కూడా వేసినట్టుందేమో.
ఏది పసుపు?
ఇది
అది
మేము తోట లోపలికి వచ్చి చాలా రోజులు అయింది ఫ్రెండ్స్, అందుకనే పెద్దగా ఏ మొక్కలు ఎక్కడ ఉన్నాయి అన్నది నాకు ఐడియా లేదు. అయినా తిరిగి చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి,
నల్ల పసుపు ఏమో.
నల్ల పసుపు ఇది.
నల్ల పసుపు కూడా వేసేసుకొని ఉన్నారు మా వాళ్ళు. చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే ఉంటది ఆకు, నల్ల పసుపు ఆకు ఈ విధంగా అయితే ఉంటది.
ఫ్రెండ్స్ అక్కడ అయితే మ్యాంగో ట్రీ ఉంది.
ఏది మ్యాంగో ట్రీ?
అదిగో డాడీ,
అది మ్యాంగో ట్రీ కాదు నాన్న, జాక్ ఫ్రూట్.
జాక్ ఫ్రూట్ ట్రీయా
అల్లదిగో మ్యాంగో ట్రీ చూపించు.
అది.
ఇల్లు అక్కడ ఏంటి
ఇదిగోండి ఫ్రెండ్స్ మ్యాంగో ట్రీ.
నీకన్నా పెద్దది ఉందా? బనానాస్ రాలేదా? ఆల్రెడీ అయిపోయినట్టున్నాయి, ఎవరు తీసుకెళ్ళిపోయారో లేకపోతే ఇంటి వాళ్ళు తీసుకెళ్ళారు. అది ఇక్కడ బనానా ట్రీస్.
చూసారా ఫ్రెండ్స్, పెద్ద మొక్కలు అయితే ఉన్నాయి అన్నాను కదా ఫ్రెండ్స్, బనానా ట్రీ. చూడండి ఒకసారి ఎంత పెద్దగా ఉన్నాయో.
ఇటంతా పిచ్చి మొక్కలు ఎక్కువ ఉన్నాయి.
మ్యాంగో ట్రీ కాదు నాన్న, అది జాక్ ఫ్రూట్.
జాక్ ఫ్రూట్ నాన్న అది.
జాక్ ఫ్రూట్
పిచ్చి మొక్కలు ఎక్కువ ఉన్నాయి. ఇదంతా పిచ్చి మొక్కలు.
చాలా ఎక్కువైపోయి క్లీన్ చేస్తుంటే వస్తూనే ఉన్నాయి అలాగా.
వర్షాకాలం కదా, కొంచెం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట.
ఇదిగో ఇతల వైపు కూడా ఇదిగో పండు, ఇదిగో కూర పనికి వస్తుందని వేసుకుని ఉన్నారు.
ఏంటి కందులా? కందులు ఏంటది కదా, చూపించు చూపించు అందరికీ చూపించు.
కందులు, కొండ కందులు. చూసారా, మా అత్తగారు అయితే చివరి వైపు ప్లేస్ కొంచెం ఉంది కదా అనేసి వేస్ట్ ఎందుకు చేయాలనేసి కొండ కందులు అయితే, అంటే కొండ పిక్కలు మా భాషతో అయితే ట్రైబుల్లో అయితే కొండ కందులు అంటారు మన అరకులో అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని మొక్కలు అయితే వేసుకుని ఉందో.
ఇదంతా ఇటు సైడ్ కూడా ఇలా ఉంది.
ఈ చిన్న ప్లేస్ అంతా వేసుకుని ఉంది ఫ్రెండ్స్, చూసేయండి ఒకసారి.
కందులు లేవా?
కందులు లేవు, అత్త తీసేసినట్టుంది,
తీసారా? ఈ చిన్న వాడిపోయినవి అవి చూపించు, అవైనా చూపించు.
ఫ్రెండ్స్ ఇంకొక మ్యాంగో ట్రీ.
పాడైపోయింది.
పాడైపోయింది ఇది. ఓకే అనమాట.
డాడీ ఇంకొక మ్యాంగో ట్రీ ఉంది చూడు, రెండు మ్యాంగో ట్రీ చూడు.
ఓకే ఓకే వస్తాను. అన్నీ ఇలాగ ఉన్నాయని పాడైపోయినవి ఇవన్నీ. అంటే ఇంట్లో ఎవరు ఉండరు, అందుకనే తీసుకోవడానికి అంటే వచ్చి కోసుకోవడానికి ఎవరు ఉండరు, అలా పాడైపోయింది. కోసుకునే వాళ్ళు ఉంటే కనుక బాగుంటుంది.
ఇదండి మా అన్ని తోటలు.
సో ఇదండి మా తోట. చూడండి, చూసారు కదా, మేము అయితే పిచ్చి మొక్కలు అయితే ఏ విధంగా పీక్కుంటామో ఒకసారి చూడండి మీరు కూడాను. ఇవాళ అయితే మా తోట లోపలికి వచ్చి చూసేసరికి తోటలో ఉన్న ప్రతి ఒక్క కాఫీ మొక్కలకైతే పిక్కలైతే వచ్చేసాయి. సో చాలా హ్యాపీగా ఉంది, మా కష్టానికైతే ప్రతిఫలం వస్తుంది, మేము అంటే మాకు దక్కుతుంది అన్న ఆనందంలో ఉన్నాము చూసేసరికి. ఓకే ఫ్రెండ్స్, రండి క్లీన్ చేసుకుందాం, పిచ్చి మొక్కలు అయితే పీకి పడేద్దాం.
మా అత్త వాళ్ళు అయితే క్లీన్ చేసేసుకుంటున్నారు. వాళ్ళైతే ఉదయాన్నే వచ్చేసారు. అత్త వాళ్ళతో అయితే మేమైతే ఇప్పుడైతే జాయినింగ్ అయిపోతాము.
తోటలోనే జాయినింగ్. ఇక్కడ ఒక మొక్క పెట్టుకుని ఇది తోగుతున్నాం. డాడీ, డాడీ, నువ్వు ఎందుకు పీకుతున్నావు?
ఏమి డాడీ పీకకూడదా?
డాడీ పీకుతా ఉంటే చేతిలో కుమ్ములైపోతాయి.
ఇక్కడైతే ఒక చింత చెట్టు పక్కన చాలా కాలం నుండి ఒక పెద్ద పుట్ట అయితే ఉంది. ఇది చాలా బాగా ఎదిగిపోయింది, చూడండి ఒకసారి. వర్షం పడుతుందనే అనుమానం ఉన్నప్పుడు మేము పనులకి వెళ్ళినప్పుడు గొడుగులు కూడా పట్టుకెళ్తాము. చూడండి, మేము గొడుగులు కూడా పట్టుకొచ్చాము. అండ్ ఇక్కడైతే నిమ్మకాయ చెట్టు కూడా వేసున్నాం అనమాట.
నీడ వెళ్ళింది.
ఇది ఒక్కటే కాదు, ఇది పక్క పక్కన చాలా నిమ్మకాయల చెట్లు కూడా వేసున్నాము. అండ్ అలాగే ఇంటి నుండి వచ్చేటప్పుడు మేము పనులకు వచ్చేటప్పుడు ఒక మగ్గు, ఒక చిన్న తపేలలో మంచినీరు కూడా తీసుకొస్తాము, దాహం వేసినప్పుడు తాగొచ్చేమోనని. తోటలో శుభ్రపరిచే పనిలో మునిగిపోయి ఉన్న సమయంలో కొన్ని ప్రత్యేకమైన పురుగులు కంటపడుతుంటాయి.
ఏదో పురుగులు అనమాట ఇక్కడ. ఇలా లాగుతున్నప్పుడు ఇలాంటి పురుగులు కనిపిస్తాయి.
అవి చిన్నవైనా ప్రకృతి ఎంత అద్భుతంగా పనిచేస్తుందో చెప్పే గుర్తింపులు అవి.
ఏం పురుగు?
కొన్ని పురుగులు ఆకుల మధ్య దాక్కుని ఉన్న కొన్ని నీటి తడిలో నెమ్మదిగా కదులుతున్నాయి.
జర్రిలాగే ఉన్నాయి అచ్చము.
ఈ చిన్న జీవులు కూడా ఈ తోట జీవ వైద్యంలో ఎంతో కీలక పాత్ర పోషిస్తాయో చూడగలుగుతుంటాం.
జర్రి కావు.
ఇక్కడ మా నాన్నగారు నేల మీద పడకుండా మిరియాల మొక్కలనైతే చెట్టుతోటి కట్టేస్తున్నారు. ఇప్పుడు సమయం 2 అయింది కాబట్టి మాకు ఇంటి నుండి అయితే డికాసెను బాబుకి
డాడీ,
నీకు బిస్కెటా?
పాలు బిస్కెట్ అయితే పంపించారు.
ఓకే.
తర్వాత పాలు.
పాలు కూడా నీకు? ఓకే.
నేను పాలని ఉంచుకొని తింటా.
పాలు నీకే, నువ్వు తినకపోతే నేను తినేస్తానే. టీ బ్రేకా?
టీ బ్రేక్ ఇప్పుడు.
టీయా డికాషనా?
టీ డికాసన్ చూద్దాం ఉండు. మరి ఏది తీసుకొచ్చారో. డికాసనే.
వెలిగిటి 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 తెచ్చారు ఫ్రెండ్స్. నాకైతే పాలు
ఇది పాలతోని బిస్కెట్ తింటానని చెప్పు. బాగా రుచి ఉంది.
ఎటెక్కుతుంది ఇక్కడ.
ఏది ఏది
ఇది చిన్న స్పైడర్, వైట్ కలర్.
Tea break. Tea అంటే టీ కాదండి, decoction. Decoction black tea.
Black tea. Okay.
పొలం పనుల మధ్య ఒక బ్రేక్ కావాలంటే ఒక కప్పు బ్లాక్ టీ చాలు. ఆ వేడి వాసన, ఆ రుచి మనసుని నలుపు మబ్బుల నుండి వెలుగుని వైపు తీసుకెళ్తుంది. చిన్న చప్పుడుతో పెద్ద శాంతి ఇచ్చే ఈ పానీయం ఇదే ఈ డికాషన్ బ్లాక్ టీ.
Time 2 గంటలకి టీ బ్రేక్. అయిపోయింది. ఇప్పుడు ఆకలేసిస్తుంది.
డికాషన్ తాగిన తర్వాత మళ్ళీ మేము మా పనిలో మొదలు పెట్టేశాము.
బాగా ఆకలేస్తుంది. సాత్విక్ కోసం చిన్నది బాక్స్లో అన్నం తీసుకొచ్చాను. సాత్విక్తో పాటు నేను కూడా కొంచెం తినేస్తాను. చూడండి, పని అయితే ఇక్కడ వరకు చేసాము. ఫైనల్గా అయితే వర్షం పడిపోతుంది. సాయంత్రం 5:30 అయిపోతుంది. ఇంటికైతే ఇప్పుడు వెళ్ళిపోవాలి. చూడండి వర్షం ఎలా పడుతుంది. తడుచుకుంటూ అలా ఇప్పుడు నడుచుకుని వెళ్ళాలి ఇప్పుడు ఇంటికి. చూడండి, ఇంతవరకు అయితే పని ఆగిపోయింది. మళ్ళీ ఈ పని అయితే మళ్ళీ రేపు చేసుకోవాలి మేము.
చాలా క్లీన్గా చేసి ఈ విధంగా క్లీన్గా ఉండాలంటావు.
ఈ విధంగా అయితే క్లీన్గా ఉండాలి. సిల్వర్ మొక్కలు చూడ్డానికైనా కాఫీ మొక్కలు చూడ్డానికైనా చక్కగా కనిపిస్తుంది. తర్వాత మేము వచ్చి తిరగడానికి కూడా వీలుగా బాగుంటుంది అనేసి క్లీన్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. Okay, bye.
వర్షం స్టార్ట్ అయిపోయింది, గట్టిగా పడుతుంది వర్షం.
ఇలా మా కుటుంబంతో కలిసి కాఫీ తోటలో శుభ్రత పనులు చేస్తూ గడిపిన రోజు ఎంతో ప్రత్యేకంగా మిగిలిపోయింది. పనిలో ఉన్న సంతోషం, ప్రకృతిలో ఉన్న శాంతి రెండూ కలిసిన అరకు జీవితం ఇది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ ద్వారా తెలియజేయండి. మరియు ఇలాంటి మరెన్నో గ్రామీణ జీవితం వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్నే మా బలం. ధన్యవాదాలు.